Bigg Boss season seven promo మొదలైంది. ఈ ప్రోమో ఒక్కసారి కానీ మనం చూసుకున్నట్టయితే బిగ్ బాస్ హౌస్లో కిచెన్లో శుభశ్రీ గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. నేను శుభశ్రీ అంటుంది, నేను మాట్లాడడం నచ్చట్లేదా అంటే నచ్చుతుంది కదా, ఒక రాయల్టీ ఉంటుంది కాబట్టి నాకు నచ్చుతుంది అంటే రాయల్టీ అంటే ఏంటి అని శుభశ్రీ అనేసరికి ఇక గౌతమ్ రాయల్టీ అంటే ఒకటే ఉంటుంది అని చెప్తాడు. అయితే ఇక శివాజీ తను మాట్లాడుతూ నేను రాయించడం ఏమాత్రం నచ్చకపోవడంతో నేను చాలా దురదృష్టవంతుని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక పల్లవి ప్రశాంత్ అలాగే తేజతో చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక శుభశ్రీ అలాగే గౌతమ్ కూడా ఇద్దరు కూడా సరదాగా కిచెన్లో మాట్లాడుకుంటూ ఒక విషయం దగ్గరకు వచ్చేసరికి వాళ్ళిద్దరు కౌగులించుకుంటారు ఒకరికొకరు. అయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ మాట్లాడుతూ మీకు ఐదు వారాలు ఇమ్యూనిటీని పెంచే పవరస్త్రాలు ఇచ్చే సమయం ఆసన్నమైంది. మీ దగ్గర ఉన్న పవరస్త్రాలు తెచ్చి ఒకరి దగ్గర బాక్స్లో పెట్టాలని బిగ్ బాస్ చెప్పడంతో ఇక శోభా శెట్టి, పల్లవి ప్రశాంత్, సందీప్ ముగ్గురు కూడా వాళ్ళ దగ్గర ఉన్న పవరస్త్రం తీసుకెళ్ళి బాక్స్లో పెడతారు, బిగ్ బాస్కి అందిస్తారు. అది ఇదంతా చూస్తున్న శివాజీ మాత్రం ఎంతో ఫన్నీగా సరదాగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇది చూసిన శుభశ్రీ కోపంతో ఒకరికి రా వస్తే మట్టికి ఆనందపడతా, వాళ్ళకి లేకపోయినా సరే పక్క వాళ్ళకి వస్తే మట్టుకు కుళ్ళిపోతూ ఉంటారు కొంతమంది అంటూ, వాళ్ళకి రాని అవకాశం ఇంకొకరికి వస్తే తట్టుకోలేరు అంటూ డైలాగులు వేస్తూ ఉంటుంది ఇక శివాజీకి. అదంతా చూస్తున్నా ఇంకా శివాజీ నవ్వుకుంటూ ఉంటాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ప్రోమో ఇది ఇలా జరిగింది.